ఇక భీష్మ పర్వము నుండి కర్ణుడి చరిత. పదవ రోజు యుద్ధంలో అర్జునుడి చేతిలో భీష్ముడు నేలకు ఒరిగాడు. అది తెలిసిన కర్ణుడు వెంటనే ఆ మహావీరుణ్ణి చూసేందుకు కురుక్షేత్రానికి వచ్చాడు. భీష్మునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. కోపము మాని తనను చల్లని చూపులతో పలకరించమని ప్రార్థించాడు. ఆ సందర్భంగా చెప్పిన భీష్ముడి మాటలను కర్ణుడు సున్నితంగా తిరస్కరించాడు. తనను నమ్ముకొని ఉన్న సుయోధనుడి నమ్మకాన్ని వమ్ము చేయలేను అన్నాడు. ఇంత జరిగాక ఇప్పుడు పాండవపక్షం తను చేరడం ఇరుపక్షాలకు కీర్తిదాయకం కాదన్నాడు. దైవ నిర్ణయం ఎలా ఉంటే అలానే జరుగుతుందని తెలిపాడు. తాను యుద్ధంలో పాల్గొనేందుకు అనుమతించమని వేడుకున్నాడు. భీష్ముడు సంతోషించి కర్ణుణ్ణి యుద్ధానికి అనుమతిస్తూ సుయోధనుడికి ఇష్టమైనట్లుగా ప్రవర్తించి ఆయనకు మేలు చేయమని చెప్పాడు. కర్ణుడు భీష్ముడి బంధుప్రీతికి ఎంతగానో సంతోషించాడు. భీష్మునికి నమస్కరించి కర్ణుడు తన నివాసానికి బయలుదేరాడు. ఇక ద్రోణ పర్వంలో కర్ణుడి చరిత. భీష్ముడి ఆశీస్సులు పొంది వచ్చిన కర్ణుడు దుర్యోధనాదులను కలిశాడు. తన పరాక్రమాదులను గూర్చి సైన్యం అంతా వింటూ ఉండగా చెప్పుకున్నాడు. కురుసేనలను ఉత్సాహపరిచాడు. దుర్యోధనుడు జరగవలసిన కార్యక్రమాన్ని గూర్చి అడిగినప్పుడు కర్ణుడు ధనుర్విద్యా గురువైన ద్రోణుణ్ణి సర్వసైన్యాధ్యక్షుడిగా చేయమని చెప్పాడు. ద్రోణుడి తొలినాటి యుద్ధంలో కర్ణుడు విరాటరాజును అతని సైనికులను ఎదుర్కొన్నాడు. ఆ యుద్ధంలో కర్ణుడు విరాటుని చతురంగ బలాలను సంహరించాడు. రెండవ నాటి యుద్ధం ధర్మరాజును బంధించడమే లక్ష్యంగా జరిగింది. ద్రోణుడు తన సేనలను గరుడ వ్యూహంగా అమర్చాడు. ఆ వ్యూహంలో పృచ్ఛభాగ రక్షకుడుగా కర్ణుడు చతురంగ బల సమన్వితుడై నిలిచాడు. ద్రోణుడి రెండవ నాటి యుద్ధంలో అర్జునుడు విజృంభించి భగదత్తుణ్ణి అతని ఏనుగు సుప్రతికాన్ని వధించడంతో పాండవ సేనల్లో ఉత్సాహం పెరిగింది. భీమాదులు తోడురాగా అర్జునుడు కురుసేనలను తరమసాగాడు. అప్పుడు కర్ణుడు వచ్చి అర్జునుణ్ణి అడ్డుకున్నాడు. ఇరువురి మధ్య సంకుల సమరం జరిగింది. కర్ణునకు సాయంగా దుర్యోధనాదులు వచ్చి చేరారు. కర్ణార్జునులు ఒకరిపై ఒకరు గరుడ, వాయవ్య ఆది దివ్యాస్త్రాలను ప్రయోగించుకున్నారు. యుద్ధభూమి రక్తపుటేరులతో భయానకంగా మారిపోయింది. సూర్యుడు అస్తమించడంతో యుద్ధం ముగిసింది.